హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఎక్కడ చూసినా వార్తల్లో రఘురామకృష్ణరాజే కనపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు ఆయన. అయితే ఒకటి ఆయన సంబంధించిన కస్టోడియల్ కేసు, రెండు ఆయన సుప్రీంకోర్టులో వేసిన పిటిషను, ఈ రెండు జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా భయపెడుతున్నాయి అనేటువంటిది రాజకీయంగా జరుగుతున్న చర్చ. రఘురామకృష్ణరాజు గారికి సంబంధించిన కస్టోడియల్ టార్చర్ కేసులో జగన్మోహన్ రెడ్డి A3గా ఉన్నారు. ఇది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి బెయిల్ని క్యాన్సిల్ చేయాలని సుప్రీంకోర్టులో raghu rama krishna raju గారి పిటిషన్ సుప్రీంకోర్టులో చర్చకు వచ్చింది. ఆ సుప్రీంకోర్టు కూడా ఈ విషయం మీద చర్చించి ఇప్పుడున్నటువంటి బెంచ్ని మార్చివేసింది. సో మొత్తంగా ఈ పరిణామాల మీద మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఏంది రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి మీద రివెంజ్ తీర్చుకుంటున్నారా?
రెవెంజ్ అంటే చర్యకు ప్రతిచర్య ఉంటుందండి డెఫినెట్గా. అది భౌతిక శాస్త్రం. Every action there is an equal reaction. చేత ఇది ప్రతీకారం అనటానికి మనం పూర్తిగా ప్రతీకారం అనలేం, కానీ ఆయనకి జరిగిన అన్యాయానికి ఆయనకి న్యాయం జరగాలనేటువంటి దాన్ని కోరుకుంటాం. దాని న్యాయం జరగటం అంటే అది ప్రతీకారంగా కనపడితే అది వేరే కదా. ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు అనే వ్యక్తి వైసీపీ ఎంపీగా అందరికీ తెలుసు. ఆయన వైసీపీ ఎంపీ కాకముందు అంతకన్నా ఎక్కువ మంది తెలుసు. ఆయనకి సినీ, రాజకీయ, సాహిత్య రంగాల్లో, వ్యాపార వర్గాల్లో ఆయనకి అజాత శత్రువు, ఆయన అందరికీ మిత్రుడు. కారణం ఏంటి? ఒక వ్యక్తి తాలూకు క్యారెక్టర్, అతని ప్రవర్తన, వ్యవహారం, మాట తీరు, మర్యాద, మన్నన, ఆతిథ్యం, అణుకువ, ఇవన్నీ ఈ లక్షణాలన్నీ మనుషుల దగ్గర చేరుతాయి. రాజకీయాలకు సంబంధం ఉండదు, అది కులానికి సంబంధం ఉండదు, ప్రాంతానికి సంబంధం ఉండదు. ఈ దేశంలో అనేక మంది మిత్రులు ఉన్నారు ఆయన. తర్వాత రాజకీయాల్లోకి వచ్చాడైనా, ఒక ఎంపీ అయ్యాడైనా. సహజంగానే కొన్ని కొన్ని అవలక్షణాలు, ప్రభుత్వాలు చేసే అవలక్షణాలు, అవకతవక నిర్ణయాలు ఆయన ప్రశ్నించాడు. ఇది సూచన చేశాడు, సలహా ఇచ్చాడు. దాన్ని వాళ్ళు రివర్స్లో తీసుకున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుకున్నామంటే. అలా అలా గాలి చిలికి చిలికి గాలివానగా మారింది. ఈయన్ని డైరెక్ట్గా టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. అప్పుడు ఇంక తప్పని పరిస్థితుల్లో అయినా వాళ్ళ అధిష్టానాన్ని కలవడానికి ప్రయత్నం చేసినా వాళ్ళు ఇతన్ని ఇగ్నోర్ చేయటం వల్ల ఈయన చెప్పాలనుకున్నది ప్రజలు చెప్పడం మొదలుపెట్టాడు. అది నెగిటివ్గా తీసుకుని అప్పుడన్నా పాజిటివ్గా తీసుకుని ఉండాల్సింది. ఇక ఈయన్ని ఏ స్టేజ్కి వెళ్ళారంటే చంపేసి స్టేజ్కి వెళ్ళారు. అలాగా వాళ్ళు పార్టీ నుంచి సస్పెండ్ చేశారా? చేయలేదు. ఈయన ఎంపీ సభ్యత్వాన్ని, అదే లోక్సభ సభ్యత్వం రద్దు చేయడానికి ప్రయత్నం చేశారు. వందల కోట్లు ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేశారు. స్పెషల్ విమానాలు వేసుకుని వెళ్ళారు ఎంపీలు. రాష్ట్రం కోసం ఒక్కరోజు కూడా వెళ్ళలేదు. ఈయన సభ్యత్వం అంటే ఎంత స్ట్రాంగో తెలుసుకోండి. ఏమీ పీకలేదు. సరే, ఏమీ పీకలేకపోతున్నాం కానీ వదిలేసి ఊరుకోలేదు కదా. ఆయన బర్త్డే రోజున తీసుకెళ్ళి చాలా దారుణంగా హింసించారు ఈయన తీసుకెళ్ళి. అంటే పోలీసులు ఒక కరడుగట్టు నేరస్తుడికి ఎలాగైతే థర్డ్ డిగ్రీ ప్రయోగించి లాకప్లో హింసకు గురి చేస్తారో,
అంటే కరడుగట్టిన నేరస్తుడికి కూడా చేయడానికి పోలీసులకి హక్కు ఉండదు కదా సార్ జనరల్గా అయితే.
అసలు హక్కు లేదు. కానీ వాళ్ళు సాధారణంగా రికవరీ కోసం లేకపోతే వాళ్ళ నుంచి రాబట్టడానికి చేస్తారు, అది మన ఎవరో ఏం చెప్పినా. కానీ ఈయన కక్ష తీర్చుకోవడం అన్నట్టుగా వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి అతను కొట్టాలన్నట్టు అతనే బయలుదేరిపోయాడు కొట్టేస్తానికి. ఈయన కస్టడీలో ఉండగా జగన్మోహన్ రెడ్డి బయలుదేరిపోయాడంట వచ్చేస్తానికి. వీళ్ళందరూ కూడా బాబోయ్ బొమ్మ తేడా వచ్చేద్దని ఆపారు బలవంతంగా.
జగనే వచ్చి కొట్టడానికి
వచ్చాను, ఇది నిజం.
ఇప్పటివరకు ఈ పాయింట్ ఎవరో తీయలేదు సార్, మీరు తీస్తున్నారు.
ఎవరో ఇప్పుడు చెప్తాం, అప్పుడు చెప్పలేదు అంతే, అప్పుడు కూడా చెప్పాను నేను. అయితే మీకు ఎందుకులేండి మేమే చూపిస్తామని చూపించారు, వీడియోలు ఉన్నాయి కదా.
అంటే జగన్ వచ్చి ముసుగేసుకొని వచ్చి కొడతాడా లేదా డైరెక్ట్గా వచ్చి కొడతాడా?
అలాగే అన్నాడు అతను నేను కొట్టాలని బయలుదేరుతాం అనుకున్నాడు.
ఓయ్.
అది దాన్ని అలౌ చేయలేదు. అదో మంచి పని చేయలేదు, దోలు తీరిపోయి వీళ్ళందరికీ, ఆడికి వీళ్ళకి అందరికీ కూడా. ఎందుకంటే ఎన్నాళ్ళు దాగుద్దండి, ఎప్పుడు శాశ్వతంగా వాళ్ళు మేకేసి దిగ్గొట్టుకుని ఉంటారా? ఈ ఆఫీసర్లు కొంతమందికి జగన్కే నాకుతానికి రండి అని ఉంటారు. ఒక రకమైన ఉత్సాహం కదా వాళ్ళకి. జగన్ కళలో ఆనందం చూడటం అనేటువంటి వాళ్ళ ప్రాధాన్యత, ప్రథమ ప్రాధాన్యత వాళ్ళకి.
కానీ పోలీస్ అధికారులకి ఆ లక్షణం ఉండకూడదు కదా సార్.
ఏమండి అసలు అది తీసుకెళ్ళి కొట్టవచ్చు అలాగా, కనీసం నోటీస్ ఇవ్వకుండా, పైగా మీకు ఇంటర్ స్టేట్ ఇది ఇక్కడ పోలీస్ అనుమతి తీసుకోవాలి, కిడ్నాప్ చేసినట్లు లెక్క అది.
అవును, అదే నిన్న అవును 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 అవును.
ఇలాంటి పరిస్థితుల్లో చాలా దారుణంగా హింసించారు ఆయన్ని. కొట్టడమే కాకుండా ఓ మనిషిని తీసుకొచ్చి కూర్చోపెట్టారు, ఓ 140 కేజీలు ఉన్నవాడిని.
అది కూడా గుండెల మీద కూర్చోబెట్టి.
అంతకన్నా దారుణమే నేను నా నోటితోనే చెప్పలేను, చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. అంతకన్నా దారుణమైన విషయం ఒకటి చేశారు, చేయడానికి ప్రయత్నం చేశారు.
హ్మ్. హ్మ్.
ఆడు ఒప్పుకోలేదు.
హ్మ్.
ఏంటి అంత దుర్మార్గుడైన వాడు ఒకడు ఉన్నాడు, ఇప్పుడు జైల్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
వాడిని ఒక నీచమైన కార్యక్రమం చేయమంటాడు, నేను చేయను బాబు అన్నాడు.
ఆ పని చేయలేదట. అయితే కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, గుండెల మీద కూర్చో ఆపరేషన్ అయింది దానికి. ఆ గుండెల మీద కూర్చోబెడితే ఆ కుట్లు గిట్లు ఇడిపోయి లేకపోతే ఏదైనా ప్రమాదం వచ్చి చనిపోవడం కానీ హార్ట్ అటాక్ కానీ ఒక డాక్టర్ని రెడీ చేశారు. ఇవన్నీ అది చెప్పడానికి.
అదే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడని చెప్పడానికి. ఓకే.
అలాగే ఈయన కోర్టులో పెట్టారు. జడ్జి గారికి నన్ను కొట్టేశారండి అని చెప్పాడు ఆయన. ఆ జడ్జి గారు ఏదో మూడ్లో మంచి మంచి కొంచెం మంచి జడ్జి గారు. హాస్పిటల్ తీసుకెళ్ళమన్నారు. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ కాదు, ప్రైవేట్ హాస్పిటల్ రెండు ప్యారలల్గా చేయించమన్నారు. వాళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళలేదు, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి ప్రభావం చేత రాయించేశారు సూపరింటెండెంట్. ఆవిడ వాళ్ళ ఆయనేమో వైసీపీ లేగలోడు. ఇట్లంతా ఒకటే ముఠా అండి. ఎక్కడెక్కడ మనుషులు పెట్టుకుంటారు వాళ్ళు. దేవుడి దయ వల్ల ఇలాంటి వాళ్ళు అందరూ చాలామంది
కాదు, ఒక లేయర్ నిర్మించుకున్నాడు సార్ డాక్టరు, పోలీసు.
అసలు మీకు ఆ టీం ఒకవేళ ఎవడన్నా ఇష్టం, ఇప్పుడు ఒకవేళ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళమన్నారు జడ్జి గారు, ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే కూడా వాళ్ళు పీకి మీద కత్తేటి వాళ్ళ చేత రాయించారు వాళ్ళు. మిలిటరీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆర్డర్ వచ్చింది కాబట్టి సుప్రీంకోర్టు
ఆ అవతారం కూడా కనపడుతుంది కేవీ రావు దాంట్లో, కాకినాడ ఫోటో రాపించుకున్న విషయం.
మీకు అక్కడి నుంచి మిలిటరీ హాస్పిటల్కి వచ్చారు కాబట్టి వాళ్ళు అక్కడ కూడా మేనేజ్ చేయమని ధర్మారెడ్డి వచ్చే టీ షర్ట్ వేసుకుని ఒకడు ఉంటాడు కదా తిరుపతిలో గుండె గీయించుకుని టీ షర్ట్ వేసుకుని గళ్ళు కట్టుకుని ఉండి కూడా రౌడీ కూడా కదా ధర్మారెడ్డి అని తిరుపతి ఈఓ కింద పని ఈఓగా పనిచేసిపోయాడు.
అంటే తిరుపతి జేయూగా అదే ఈఓగా పనిచేశాడు. అవును అవును.
నీకు first of its kind Tirumala Tirupati దేవస్థానంలో చార్ల బన్నీను గళ్ళలుంగి కట్టుకుని రౌడీ వాళ్ళలాగా ఉన్నా కూడా ఆడొక్కడే కనిపించుకోడు. అంటే అపసారం అమ్మట. ఇలాంటివన్నీ చేశారు వాళ్ళు, పాపాలు మామూలు పాపాలు కాదు. ఈ మిలిటరీ హాస్పిటల్లో వీడికి గాయాలు నిజమే, ఈయనకి ఈయన చెప్పినంత కరెక్ట్. వాళ్ళు ఏమన్నారు, అబ్బాయి ఆయనకి ఒంటి మీద చర్మ రోగం ఉందా అది ఇది అని చెప్పారు వాళ్ళు. మొత్తం మీద పాపం పండింది, మొత్తం ఆయన బయటకు వచ్చాడు. ఇంకా పెంచాడు స్పీడ్ వాళ్ళకి. ఇంకా తర్వాత చంపేయడానికి చూశారు. ఒకసారి ట్రైన్ తగలేటత్తం చూసాను నేను ఉన్నాను అప్పుడు. అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఒకటి ఓపెన్ చేయడానికి వెళ్తుంటే నేను, రాజుగారు, కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఇంకా రాజుగారి అనుచర బృందం ఓ 25 మంది ట్రైన్ అంటే కారులో వెళ్దాం అనుకున్నాం, వేరే ఫ్లైట్లో వెళ్దాం ప్లాన్ చేసాం. ఎక్కడికి వెళ్ళినా ఇటు ఏదో ఇబ్బంది పెడితే ట్రైన్ అయితే అప్పుడు సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు కూడా వస్తున్నాడు ఆ ట్రైన్లో. ఆ ట్రైన్ మీద ఏం అటాక్ జరగదు, ఆయన ఉన్నాడు కాబట్టి అని ఉద్దేశంతో అది ఎక్కాం. అక్కడి నుంచి ఏదో కారులో రకరకాల మార్గాలు వెళ్ళొచ్చులే అక్కడికని. మోడీ గారు ప్రోగ్రాం కూడా అక్కడేమి దుశ్చర్యలకు పాల్పడరు వీళ్ళని. కానీ వాళ్ళు బరి తెగించిన వాళ్ళు. ఆవాళ కిషన్ రెడ్డి గారి ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. ఆయన ఎవరు మరి ఏం మాయ చేశారో కానీ వేరే దారిలోకి వెళ్ళిపోయాడు. మాకు అది ఒక ఎమ్మెల్సీ గారు చెప్పాడు, ఉత్తరాంధ్ర చెందిన ఒక బీజేపీ ఎమ్మెల్సీ గారు, కిషన్ రెడ్డి గారు ఏం రావట్లేదండి ఇందులోనే అన్నాడు. ఈయనకి కూడా ఫోన్లు వచ్చినాయి, ఇక్కడ మీకు సత్తెనపల్లి పిడుగురాళ్ళలో మీకు సీన్ సితార అయిపోద్దని మేము సర్దించడానికి ప్లాన్ చేస్తున్నారు, మీరు భోగి తలుపులు మూసేసుకుంటే పెట్రోల్ పోసి తగలెడేస్తారు మిమ్మల్ని అని చెప్పారు.
అక్కడి నుంచి ఈ రెండాట్లు కూడా మేము మొండిగా ఉంటే ఆ భీమవరం నుంచి ఫోన్ చేయించారు, నరసాపురం నుంచి. ఎవరైతే రఘురామకృష్ణరాజు గారు వస్తారని స్వాగత ఫ్లెక్సీలు వేయించి ఒక ర్యాలీ తీశారు, మోటార్ సైకిల్ ర్యాలీ. వాళ్ళందరినీ పట్టుకుని చిత్తకొట్టేసి వాళ్ళ అమ్మ బాబుని పిలిపించి వాళ్ళ చేత ఫోన్ చేయించారు. మీరు రాకండి, వచ్చారంటే మమ్మల్ని చంపేస్తున్నారు, దయచేసి మీరు రాకండి, మా పిల్లల్ని చంపేస్తున్నారు వీళ్ళు, కేసులు కట్టేశారంటే అప్పుడు వాళ్ళ కోసం మానేసి. అంటే ఇలాగా ఎక్కడికక్కడ థ్రెటనింగ్
అంటే తన ప్రాణాలు తెగించి బయలుదేరినప్పటికీ కూడా అవతలను బెదిరించేసరికి ఆగిపోయాడు ఇక.
తప్పలేదు. ఇక ఇలాంటి పరిస్థితుల్లో మీకు అలాగా తప్పదండి. ఈయన ఆ మొండికి వెళ్తే వాళ్ళు ఏమైనా చేస్తారేమో అన్న చాలా దారుణంగా చేస్తున్నారు వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన అధికారంలోకి వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి సీఎం వదిలేశారు. మూసుకుని కూర్చుంటాడా? న్యాయం జరగద్దా? ఈయన మీద ఇలాంటి బరి తెగించి వ్యవహరించిన వాళ్ళలో గాలిలో కొడుకులు గాలికి తిరుగుతుంటే వదిలేసుకుంటారా? అదే జరుగుతుంది ఇప్పుడు. కొంచెం లేట్ అయింది, ఆ లేట్ కూడా అవ్వకూడదు. తప్పించుకో జగన్మోహన్ రెడ్డి కూడా జైల్లో కూర్చోబెట్టేదాకా ఈయన ఒప్పుకోడు. సునీల్ కుమార్ మీద కూడా దర్యాప్తు ఆదేశించారు కదా, వేరే విషయం అయినా కానీ. ఆ తులసన్న వాళ్ళు లోపలేశారు కదా, విజయపాల్ కూడా వేశారు కదా, ఇందులో ఉన్నవాడు మొత్తం లోపలికి వెళ్తారు.
మరి జగన్మోహన్ రెడ్డి కూడా
ఆయనకి ఏమైనా జరి ఎంట్రుకలు ఉన్నాయో ఏమన్నా స్పెషల్గా మీకు సప్త సముద్రాలు ఈదినాడు మురికాల్లో పడి చచ్చిపోతాడు.
అంటే మాజీ <laughs>
ఆడు పెద్ద పెద్ద లక్షల కోట్లు కొల్లగొట్టేసిన కేసులో బయట తిరుగుతున్నాడు. కానీ ఈ దుశ్చర్య చేయటం వల్ల ఈ కేసులో పడిపోతాడు. ఇది చిన్న కేసు ఓ రకంగా అతని దృష్టిలో.
అదేనా? అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోయే మొట్టమొదటి కేసుగా ఇది ఉండబోతుందా కూటమి ప్రభుత్వంలో?
ఖచ్చితంగా ఇదే ఉంటుంది, ఖచ్చితంగా.
అవునా? Okay, thank you sir, thank you.